కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎల్లమ్మ బీడు కాలనీలో ఎరుకల నాగన్న కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. తనకు చెందిన 30 సెంట్ల స్థలాన్ని కొంతమంది కబ్జా చేశారని, తనకు న్యాయం చేయాలని నాగన్న డిమాండ్ చేశారు. పోలీసుల సహకారంతో దౌర్జన్యంగా స్థలంలోకి వచ్చి నిర్మాణ పనులు చేపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరారు.
582 4 ఎకరాల 83 సెంట్లు ఉంటే 90లో అమ్మినారు. 1992లోన డివిజన్ నుండి సబ్ డివిజన్ అయింది. 3 ఎకరాల 23 సెంట్లు 512 A3లో ఉండాలి. 512 A1లోన ఎకరం ఉండాలి. 512 A2లోన 60 సెంట్లు ఉండాలి. ఆ 60 సెంట్లోన రామ్మూర్తులకి 20 సెంట్లు, నాగేశప్పకి 10 సెంట్లు, నన్ను 30 సెంట్లు కొన్నాను. 7వ నెల 30 తారీఖు 2022లోన document number 5040/2022, document number Allagadda registration. అమ్మిన వాళ్ళు మల్లారి శ్రీనివాసులు, కొన్న వాళ్ళు ఎరకల జగన్నాథ్ నాగన్న. నాకు ప్రాపర్టీ ఉండాదని అంటే నాకు అడ్డం వచ్చిన వాళ్ళు సీను, లక్ష్మన్న, బుడ్డప్ప వీళ్ళు వచ్చేతలకే వీళ్ళ మీద అడిషనల్ కోర్టులోన రెండో కోర్టులోన ఆర్డర్ వచ్చింది, ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది 63/2022. వచ్చినప్పటి నుంచి, ఇంజక్షన్ ఆర్డర్ వచ్చినప్పటి నుంచి కోర్టు జరుగుతూనే ఉండాలి. అదే ప్రాపర్టీని వేరే వాళ్ళు నాదని మున్సిపల్ కోర్టులోన ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చి నన్ను పైకోర్టుని తాత్కాలికంగా అన్యాయంగా ఆ తాతదిగులు పడుతుండడంతో నన్ను తాత్కాలికంగా చేస్తున్నారు. నాకు అన్యాయం జరుగుతున్నది. నాకు న్యాయం జరిగేటట్లా చేయండి. సీఏ గారు అవతల వాళ్ళకి పొజిషన్లోకి ప్రాపర్టీ నిలబెట్టి చేపిస్తున్నాడు. నాకు న్యాయం చేసేటట్లా చూడండి.